గాంధీ ఆసుపత్రిలో వైద్యులపై దాడులను ఖండించారు మంత్రి ఈటల. సమ్మె విరమించాలన్నారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్. అయితే జూడాలు మాత్రం ఈటలే తమ వద్దకొచ్చి చర్చించాలని పట్టుబట్టారు. మంత్రి వస్తే గాంధీలో పరిస్థితి ఆయనకు తెలుస్తుందన్నారు.
ఎక్కడైతే విశ్వాసం సన్నగిలిందో ఆ ప్రజలకు సంపూర్ణమైన విశ్వాసం కలిగించే పద్ధతిలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. అక్కడక్కడ కొన్ని ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. పేషెంట్లు సకాలంలో పట్టించుకోలేదని, ట్రీట్మెంట్ అందలేదని కోపంగా ఉన్నటువంటి వాళ్ళు డాక్టర్ల మీద దాడులు చేయడం అనేది అది మంచి సాంప్రదాయం కాదు. నిన్న గాంధీ హాస్పిటల్లో నిన్నగాక మొన్న జరిగిన దాడి ఇది మంచిది కాదు. ఇప్పటికే అలాంటి వాళ్ళ మీద చర్యలు చేపట్టడం, రాబోయే కాలంలో డాక్టర్ల మీద జరిగే దాడులు లేకుండా నివారించడానికి ఒక చర్య, జరిగిన తర్వాత కూడా తీవ్రంగానే చర్యలు ఉంటాయి తప్ప ఉపేక్షించే ప్రసక్తి లేదని చెప్పి మనం చేస్తా ఉన్నా. గాంధీ హాస్పిటల్లో మా జూడాలు ఎవరైతే ఇలా సమ్మె చేస్తా ఉన్నారో దయచేసి ప్రజలు దేవుళ్ళుగా భావిస్తారు డాక్టర్లని. డాక్టర్లు సేవలు అందించడం కోసం చదువుకున్న వాళ్ళు కాబట్టి దయచేసి మీరు మానవతా దృక్పథంతో అలాంటి వాటిని పెద్ద మనసుతో మనం స్వీకరించి, మనం అంగీకరించి మీరందరూ కూడా సమ్మెని విరమించాలని, మీ సర్వీసెస్ అన్ని కూడా తక్షణమే అందించాలని చెప్పి.
గాంధీ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ల సమ్మె రెండో రోజుకు చేరింది. ప్రభుత్వం స్పందించకుంటే అత్యవసర సేవలు కూడా రద్దు చేస్తామని హెచ్చరిస్తున్నారు జూడాలు. గాంధీ ఆసుపత్రిలో నెలకొన్న పరిస్థితులపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు.
రోజు పేషెంట్లను చూస్తూ వాళ్లకు వైద్యం అందించాలనుకునేటువంటి జూనియర్ డాక్టర్లు ఈరోజు గాంధీ నీలోఫర్ ఆసుపత్రిలో ఆందోళన చేసినటువంటి పరిస్థితి. ప్రధానంగా పేషెంట్ బంధువులు రెగ్యులర్ గా జూడాలపై జరుగుతున్నటువంటి దాడులు, దీంతో జూడాలు ఇక తాము విధులు నిర్వర్తించలేనటువంటి పరిస్థితి ఉంది. దాంతోనే ఈ ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి నెలకొందని చెప్పి వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిన్న మొదలైనటువంటి జూనియర్ డాక్టర్ల ఆందోళన ఇంకా కొనసాగుతుంది. ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల వరకు తమ ఆందోళన కొనసాగుతుందని చెప్తున్నారు. ప్రధానంగా ఒక డెడ్ లైన్ పెట్టారు. ఈ డెడ్ లైన్ అనేది 2 గంటల లోపు, అంటే అటు ముఖ్యమంత్రి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం లేదు అని అంటున్నారు. మరోవైపు మంత్రి ఈటెల కూడా స్పందించాలని డిమాండ్ చేస్తున్నారు. గవర్నర్ కూడా స్పందించాలంటున్నారు. అంటే ఎవరు స్పందించకపోవడంతో ఇప్పుడు 2 గంటల వరకు చూసి అత్యవసర సేవలను కూడా బైకాట్ చేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ముందుగా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల ఆందోళనకు సంబంధించి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, నిన్న మొదలైనటువంటి మీ ఆందోళన, అంటే మొన్న రాత్రి డాక్టర్పై జరిగినటువంటి దాడి, ఆ తర్వాత నిన్న నుంచి మీరు ఆందోళన చేస్తూనే ఉన్నారు. అసలు ఎలా ఉంది ఇప్పటి వరకు? ప్రభుత్వం స్పందించిందా? అసలు మీ డిమాండ్స్ ఏమున్నాయి?
స్పందించింది, కానీ మేము ఎక్స్పెక్ట్ చేసిన ప్రాపర్ వేలో స్పందించట్లేదు. ప్రతిసారి రొటీన్ లాబింగ్ లాగే మళ్ళీ లాబింగ్ చేద్దామని స్పందిస్తుంది. ఆ లాబింగ్ అవసరం లేదు. We don't want to be puppets again.
సో మా డిమాండ్స్ అనేవి వెరీ క్లియర్. సేఫ్ ఎన్విరాన్మెంట్ అనేది, హాస్పిటల్లో సేఫ్ ఎన్విరాన్మెంట్ అనేది ఒక ప్రోటోకాల్ లాగా మేము కొన్ని పాయింట్స్ తయారు చేసినాం. అవన్నీ వాళ్ళు చూసుకొని వాళ్ళకి యాక్సెప్టబుల్గా ఉండి వాళ్ళు పీపుల్ని రిప్రజెంట్ చేస్తూ in front of media, in front of our protesting students and doctors వాళ్ళు మాట్లాడి మాకు ఒక ప్రాపర్ రిప్రజెంటేషన్, ఒక డాక్యుమెంటేషన్ ఇచ్చిన తర్వాత మేము ఎమర్జెన్సీస్ బాయ్కాట్ చేయము అనేది ఓపెన్గా డిక్లేర్ చేస్తాం. లేదు అని అంటే ఈరోజు 2 o'clock నుంచి ఖచ్చితంగా ఎమర్జెన్సీస్ బాయ్కాట్ చేస్తాం. అండ్ నెక్స్ట్ కాన్సిక్వెన్సెస్ అనేవి మీరు ఎక్స్పెక్ట్ చేసే రేంజ్లో ఉండవు, రొటీన్ లాగా ఉండవు. ఓకే. అండ్ మా దగ్గర మేమెందుకు అంటే ప్రతిసారి సేవ్ డాక్టర్ సేవ్ పీపుల్ అంటే జనాలకు కూడా అర్థం అవ్వట్లేదు. జనాల్లో కూడా యూట్యూబ్ పిచ్చోళ్ళు ఏదో కామెంట్ పెట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది కాదు, మేము కూడా ఒక 250 to 300 points consider చేసాం, అన్నీ నోట్ డౌన్ చేసాం. మేము జనాల కోసం మేము ఎట్లా పాటుపడుతున్నాం, మేము చేసిన యాక్షన్స్ ఏంది beyond our duty limits and మా జస్ట్ అంటే మేము రొటీన్గా చేసే సర్వీస్ కాకుండా మేము ఏం ఎక్స్ట్రా చేయడం వల్ల పీపుల్ బెనిఫిట్ అవుతున్నారు అనేది మేము ఒక 250 పాయింట్స్ మేము రెడీ చేసినాం. మేము ఒక్కసారి అవి ఓపెన్ అప్ అయితే మేము లైవ్ మీడియాలో మాట్లాడితే గవర్నమెంట్ ఎట్లా ఫేస్ చేస్తుందో మేము కూడా చూడాలనుకుంటున్నాం.
మీరు చెప్పండి, అంటే ఎట్లా ఉంది, అంటే ఎందుకు ఈ పేషెంట్ బంధువులు దాడి చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది?
బేసిక్గా ఏం లేదు, మామూలుగా వాళ్ళకు ఉన్న ఎమోషన్స్కి వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు. మామూలుగా వాళ్ళు బయట ప్రైవేట్ హాస్పిటల్ చాలా ఎమర్జెన్సీలు ఏమవుతుందంటే బయట ప్రైవేట్ హాస్పిటల్లో తిరిగి అక్కడ వెక్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ లేదు డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి అని చెప్పిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు. వాళ్ళు కూడా తెలుసు ఇష్యూ. కానీ ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళకి అలో అంతమంది అటెండెంట్స్ని అలో చేసేది సెక్యూరిటీ మంచిగా బాగుంటుంది కాబట్టి అంత అలో చేయనీకి ఉండదు. కానీ గవర్నమెంట్ హాస్పిటల్ ఏమైందంటే వాళ్ళ ఎమోషన్స్ చనిపోయినాక ఎవరికైనా ఎమోషనల్ బస్ట్ అవుట్ ఉంటుంది, చాలా వెక్స్ అయిపోతుంది, గ్రీఫ్ ఉంటుంది. ఆ గ్రీఫ్ తోటి అటెండెన్స్ వెనకాల ఉండేసరికి ఆ స్ట్రెంత్ చూసుకొని కొట్టేస్తున్నారు. అంటే ఒక తెల్ల కొట్టేసుకున్న డాక్టర్ని ఒక డాక్టర్ని కొట్టే ఈజీగా కొట్టేయచ్చు గవర్నమెంట్ హాస్పిటల్లో, మైండ్లో వాళ్ళకి ఉండిపోయింది. అలాంటి ఇద్దరు ముగ్గురు వల్ల ఈరోజు ఇంతమంది పేషెంట్స్ కానీ ఇంతమంది జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి కూడా భయం వచ్చేటట్టు చట్టాలు రావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మొన్న నీలోఫర్ ఆసుపత్రిలో జరిగింది, ఇప్పుడు గాంధీ ఆసుపత్రిలో జరిగింది, రెగ్యులర్గా జరుగుతున్నాయి. మరి ఇటువంటి ఘటనలు జరగకుండా తీసుకోవాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బెస్ట్?
ఇప్పుడు ఆల్రెడీ మా జూడా సభ్యులు ఇచ్చిన ఒక 6 to 7 points protocol ఏదైతే ఉందో అది గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసి పబ్లిక్గా అందరికీ తెలియజేయాలి ఫస్ట్, ఇలా ఈ పాయింట్స్ ఫాలో అవ్వాలని. అదే మళ్ళీ మాకు అష్యూరెన్స్ ఇవ్వాలి. ఫైనల్గా ఏంటంటే సేఫ్ ఎన్విరాన్మెంట్ అనేది ప్రభుత్వం మాకు కల్పించినప్పుడే మేము ఇక్కడ ప్రశాంతంగా పేషెంట్స్ని కాపాడగలం. ఎప్పుడైతే మేము భయంలో ఉంటామో పేషెంట్స్కి మేము న్యాయం చేయలేము. సో ఆ సేఫ్ ఎన్విరాన్మెంట్ అనేది ఎప్పుడైతే గవర్నమెంట్ కల్పిస్తుందో అప్పుడే అన్నీ సాల్వ్ అవుతాయని మేము అనుకుంటున్నాం.
ఇది ప్రస్తుతం జూనియర్ డాక్టర్లు చేస్తున్నటువంటి ఆందోళన. ఏదైతే ప్రభుత్వం ఖచ్చితంగా ఇక్కడికి రావాలి, తమ సమస్యలు ఏందో తెలుసుకోవాలి. ఇక అంటే మళ్ళీ ఇటువంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకునే విషయంలో కూడా, అంటే గతంలో ఇచ్చినటువంటి హామీలా కాకుండా ఈసారి మాత్రం ఒక పక్కాగా ప్రభుత్వం చెప్పాల్సి ఉంటుందని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే చర్చలకు రమ్మని చెప్పి జూనియర్ డాక్టర్లకు ఫోన్లు వచ్చినప్పటికీ కాదు, ఇక్కడికి వచ్చి తమ సమస్యలు చూడండి, గాంధీలో ఏం జరుగుతుందో తెలుసుకోండి అని చెప్పి వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. 2 గంటల వరకు డెడ్ లైన్ పెట్టారు. 2 గంటల వరకు ఎవరు స్పందించకపోతే ఖచ్చితంగా అత్యవసర సేవలను కూడా మేము ఆపేస్తామని చెప్పి జూనియర్ డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రభాకర్తో రాజు, NTV.